రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. శుక్రవారం రోజు రాష్ట్ర కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఈసారి మైనార్టీ నుంచి ఒకరికి ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా Congress అధిష్టానం భావిస్తుంది. ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ ఎమ్మెల్సీ అయిన అజారుద్దీన్ అయితే మైనార్టీ సామాజిక వర్గం నుంచి కూడా మంత్రిని చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. శుక్రవారం రోజు అయితే అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. అయితే ఇంత సడన్గా ఎందుకు ఈ నిర్ణయం తీసుకుందా అని చెప్పేసి కూడా చర్చ కొనసాగుతుంది. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా ఇక్కడ దాదాపు 2 లక్షల ఓట్లు ఉంటే దాదాపు అందులో 40 to 45 votes అంటే 45% ఓట్లన్నీ కూడా ముస్లిం మతానికి చెందిన వారే ఉన్నారు. ఈ నేపథ్యంలో ముస్లింలు తమ వైపు రప్పించుకునేందుకే అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తున్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ముస్లింలంతా ఒక్కవైపు ఆ ఓటు వేసినట్టయితే ఆ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా Congress బలంగా నమ్ముతుంది. ఈ నేపథ్యంలోనే అజరుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించింది. శుక్రవారం రోజున మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మాగంటి సునీత, నవీన్ యాదవ్ మధ్య అయితే హోరాహోరీగా పోటీ కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, చాలా వరకు కొన్ని సర్వేలు కూడా BRS గెలిచే అవకాశం ఉందని చెప్తున్నప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం జూబ్లీహిల్స్ ఓటర్లను మనం మూడు వర్గాలుగా విభజించినట్లయితే మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం 2 లక్షల ఓట్లు ఉంటే ఇలా 45% మాత్రం ముస్లిం ఓట్లు ఉంటాయి. మిగతా ఏదైతే 55% ఓట్స్ ఏదైతే ఉన్నదో ఇందులో ఆంధ్ర సెటిలర్స్ ఉంటారో అలాగే లోకల్స్ ఉంటారు. సో ఇందులో ఆంధ్ర సెటిలర్స్లో మనం చూసుకున్నట్లయితే అందులో 80% ఆంధ్ర సెటిలర్స్ మాగంటి సునీతకు ఓటు వేసే అవకాశం ఉంది. ఇక మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు Congress వైపు వచ్చే అవకాశం ఉంది. ఇక లోకల్ విషయానికి వస్తే లోకల్ దాదాపు ఒక 40 to 50% BJP కి ఓటు వేసే అవకాశం ఉంది. ఇక మిగతా వాళ్ళు Congress BRS కి ఓటు వేసే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో 45% ఉన్న ముస్లింలు ఎటువైపు ఓటు వేస్తే ఆ పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా బలంగా నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలోనే ముస్లింలను మంచిగా చేసుకునేందుకైతే Congress పావులు కదులుతుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే అజరుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చింది. ఇందులో భాగంగానే ఇప్పుడు ఆయనకు మంత్రి పదవి కూడా కట్టబెట్టనున్నారు.